ఓం నమో వెంకటేశాయ. మనలో భక్తి భావాన్ని ప్రేరేకొల్పి ఒక మంచి మార్గంలో ప్రయాణం చేయడానికి అనుకూలమైన ఈ సంగీత శాస్త్రంలో ప్రవేశించే సంగీత ప్రియులందరికీ హృదయపూర్వక నమస్కారములతో ఈ వీడియోలో మనం రెండవ శృతిలో మొట్టమొదటిగా ప్రాథమిక అంశాలు అంటే 3 స్థాయిలు 12 స్వరస్థానాల పేర్లు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అన్నమాట. ఈ 3 స్థాయిలు మధ్యమ స్థాయి, మంద్రస్థాయి, తారస్థాయి వివరాలు, అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ 12 ఇక్కడ వరకు 12 కాకిల నిషాదం వరకు 12 స్వరస్థానంలో పేర్లు అనమాట. ఇది 13 అనేది హెచ్ షడ్జంలోకి వెళ్ళిపోతుంది అనమాట. 12 వరకు మనం 12 ద్వాదశ స్వరస్థానాలు అంటాం, 12 స్వరస్థానాలు. ఈ చార్ట్ ప్రకారం మీకు ఇక్కడ ఉంచుతున్నాను ఈ పేర్లు. ఇవి హార్మోనియంపై ఎలా గుర్తించాలనేది మీకు నేర్పిస్తాను అనమాట. రెండు శృతి ఇది షడ్జం అవుతుంది. ఈ షడ్జం నుంచి ఈ తార షడ్జం వరకు ఈ మధ్య ఉండే భాగాన్ని మధ్యమ స్థాయి అంటారు. ఈ తార షడ్జం నుంచి అతిసార షడ్జం వరకు ఉండే ఈ భాగాన్ని అతి తారస్థాయి అని చెప్పి అంటారు. అలాగే ఈ షడ్జం నుంచి ఇంతవరకు ఉండే ఈ మధ్య భాగాన్ని మంద్రస్థాయి అని చెప్పి అంటారు. రెండు స్థితిలో మధ్యమ స్థాయి, తారాస్థాయి, మంద్రస్థాయి. ఈ చుక్కల గురించి ఎలా ఉపయోగించాలి అనేది ఇదివరకు వీడియోలో చాలా వీడియోలు మీకు వివరించాను కాబట్టి మరి ఆ వీడియోలన్నీ మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి మరి ఈ వీడియోలు అంతా వివరంగా చెప్పడం లేదు. కానీ ప్రతి స్థితిలో స్వరస్థానాలు మెట్లు మారిపోతాయి అన్నమాట. అందుకు ప్రధానంగా తెలుసుకోవాలి కాబట్టి వాటి గురించి చెప్తున్నాను. ఈ రెండు స్థితిలో షడ్జమము, శుద్ధ రిషభము, చతుశ్రుత రిషభము, సాధారణ గాంధారము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, ప్రతి మధ్యమము, పంచమము, శుద్ధ దైవతము, చతుశ్రుత దైవతము, కైసిక నిషాదము, కాకరి నిషాదము, హెచ్చు షడ్జమము. అలాగే సా, రీవన్, రీటు, గావన్, ఘాటు, మావన్, మాటు, పా, దావన్, దాటు, నీవన్, నీటు, హెచ్చు షడ్జం అన్నమాట. D, D sharp, E, F, F sharp, G, G sharp, A, A sharp, B, C, C sharp, D. ఇవి ఇంగ్లీష్ పేర్లు. ఈ విధంగా అన్ని రకాలు కూడా మీరు తెలుసుకున్నందువలన మీరు మంచి జ్ఞానాన్ని సంపాదించి ఆ శృతిలో మీరు సరళస్వరాలు, శంకరాభరణ రాగం, మాయామాళవ గౌళ రాగం, నటభైరవి రాగంలో ముందు సాధన అనేది ప్రారంభించి ముందు ముందు మీ యొక్క సాధన బట్టి మిగతా రాగాలను కూడా అనుకూలం చేసుకుంటే కొంత పరిజ్ఞానం వచ్చాక మీరు పాటలు అవన్నీ నేర్చుకోవడం కూడా అనుకూలంగా ఉంటుంది. అందుకు ప్రాథమిక సమాచారం ఇది తప్పనిసరిగా తెలియాలి. నెక్స్ట్ వీడియోలో ఈ రెండు శృతులు శంకరాభరణ రాగంలో 10 సరళ స్వరాలు ఎలా వాయించాలనేది నేర్పిస్తాను.